హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. ఈరోజు మాకు Thursday, Thanksgiving day. So ఈరోజు specials చేస్తున్నాను. specials అంటే మరీ టూ మెనీ specials కాదు, సింపుల్. ఒకటి బిర్యానీ అను, ఒకటి whole chicken. యాక్చువల్గా ఇక్కడ Thanksgivingకి టర్కీ చేసుకుంటారు, whole Turkey చేసుకుంటారు. మాకు అంత ఇదిగా ఏమనిపించదు టర్కీ అంటే. మేము గ్రౌండ్ టర్కీ తిన్నాము, అంత టేస్ట్ అనిపించలేదు. ఈవెన్ కిడ్స్కి కూడా అంతేమీ ఇష్టపడలేదు. టర్కీకి బదులు whole chicken చేస్తున్నాను. ప్లస్ టర్కీ చాలా హ్యూజ్ ఉంటుంది, ఫైవ్ టెన్ కేజెస్ ఉంటుంది. అంటే ఏమన్నా గెట్ టుగెదర్స్ ఫ్రెండ్స్ వస్తే it makes sense, కానీ అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు మంచిగా ఉంటుంది. కానీ మరి మన ఫ్యామిలీ వరకు నలుగురు ఐదుగురు అంటే కష్టము. సో దాని బదులు చికెన్ చేస్తే బెటర్ అని చెప్పి whole chicken marinate పెట్టాను. So it's like tandoori chicken అనమాట. సో మీకు చూపిస్తాను. ఫస్ట్ బిర్యానీ చేద్దాము. బిర్యానీ అంటే రెండు రకాలుగా చేస్తారు. ఒకటేంటంటే ఫస్ట్ రైస్ వండి చికెన్ వండి మళ్ళీ రైసు చికెన్ మిక్స్ చేసి ఓవెన్లో పెట్టి అట్లా చేస్తారు. సో అది చాలా ప్రాసెస్ అనమాట. దాని బదులు మాకు ఇక్కడ ఇన్స్టా పాట్ ఉంటుంది, అంటే ఎలక్ట్రిక్ కుక్కరు, అన్నీ కలిపి చేసేసేయచ్చు. వన్ పాట్ బిర్యానీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇక్కడ చాలామంది అదే ప్రిఫర్ చేస్తారు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ ఒక్క డిఫరెన్స్ ఏమనిపిస్తుంది అంటే, మీరు అట్లా వేరువేరుగా వండి చేశారనుకోండి, రైస్ కొంచెం వైట్గా, కొంచెము కొంత ఆరెంజ్గా, కొంత రెడ్గా, అట్లా డిఫరెంట్ కలర్స్లో కనిపిస్తుంది. కానీ మనం ఇన్స్టా పాట్లో చేసామంటే అంతా ఒకే కలర్లో ఉంటుంది, అది తప్ప పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది ఇన్స్టా పాట్లో కూడా. సో ఫస్ట్ బిర్యానీ చేద్దాము, చూపిస్తాను ఎట్లా చేస్తానో ఏంటో, ఓకేనా? ఇన్స్టా పాట్ ఆన్ చేస్తున్నాను. ఇక్కడ సాట్ మోడ్లో పెట్టాను. ఈలోపు గిన్నె వేడవుతుంది. వేడయ్యాక మనము ఆయిల్ వేసి హోల్ స్పైసెస్ వేద్దాము. సో ఇక్కడ హోల్ స్పైసెస్ చూపిస్తాను ఏమేస్తున్నాను అన్నది. బిర్యానీ ఆకు, జాజి పువ్వు, జాపత్రి, మిరియాలు, సోంపు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, సో అన్నీ వేసి పెట్టాను అనమాట హోల్ స్పైసెస్. ఇక్కడేమో ఆనియన్స్ అను పచ్చిమిర్చి కోసి పెట్టాను. వన్స్ గిన్నె వేడయ్యాక మనము ఆయిల్ వేసుకుందాము. సో గిన్నె వేడైంది, ఆయిల్ ఆయిల్ వేసాను.
తర్వాత గరం మసాలా వేస్తున్నాను. ఇంకా వెంటనే ఆనియన్స్ అను పచ్చిమిర్చి వేస్తాను. ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ బాగా వేగాలి, టైం పడుతుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నాను త్వరగా ఆనియన్స్ ఉడకడానికి. ఉడుకుతూ ఉన్నాయి, ఇంకా బాగా వేగాలి గోల్డెన్ కలర్ వచ్చే వరకు. తందూరి చేయటానికి whole chicken marinate చేసి పెట్టాను. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను, కుదిరితే కనుక నెక్స్ట్ టైం డెఫినెట్గా షేర్ చేస్తాను. మ్యారినేట్కి ఏం పెట్టాను రెసిపీ, అది నిన్నే మ్యారినేట్ చేసి పెట్టాను. Almost twenty hours twenty four hours అయింది. సో మ్యారినేషన్ వన్ డే ముందు పెట్టాలి, అప్పుడే బాగుంటుంది, జ్యూసీగా వస్తుంది చికెను. సో ఇప్పుడు ఓవెన్ ఆన్ చేసుకొని పెట్టుకుందాము. Four hundred degrees, four twenty five degrees. ముందుగానే హీట్ చేసి పెడుతున్నాను ఓవెన్, లోపల ఏం లేవు. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఆయిల్ సరిపోయినట్లేదు, మాడుతున్నట్టుంది. కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను, మరీ కొంచెం వేసినట్టున్నా ఆయిల్, మాడుతుంది. చికెన్ ఉంది కదా, సో ఇప్పుడు అవుటర్ సైడ్ మనకు హోటల్కి వెళ్ళామనుకోండి, అవుటర్ సైడ్ క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటుంది కదా, దానికోసము పైన కార్న్ పౌడర్ చల్లాలి. ఫార్చునేట్లీ మన దగ్గర ఇదే ఉంది. ఇది డ్రైయింగ్ ర్యాక్ పెద్దగా ఉంది. సో ఇట్లా సెట్ చేసి మొత్తానికి మేనేజ్ చేయొచ్చు ఈరోజుకి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. ఈ చికెన్ తిప్పాలి, ఇక్కడ పెడుతున్నాను చికెన్ తీసి.
స్టో స్టార్చ్ చల్లాను పైన. యాక్చువల్లీ ఇంకొంచెం చల్లొచ్చు.
I'll make the biryani. I'm so good at this. I totally know what I'm doing.
Oven వేడ వేడవుతుంది. త్రీ నైంటీకి వచ్చింది. బిర్యానీ ఎంతవరకు వచ్చింది? ఓ Yeah, onions golden colour.
Onions are burning.
ఇప్పుడు చికెన్ వేద్దాము. చికెన్ ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టాను ఇక్కడ. Actually Whole chicken తీసుకొచ్చాము, మ్యారినేట్ చేసి పెట్టాము.
Let me do it.
ఇది చికెన్ వేసేద్దాము. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్పు వాటర్ వేయాలి. వాటర్ వేసి బాగా కలపాలి. లిడ్ పెట్టేసి మాన్యువల్ ఫైవ్ మినిట్స్ పెట్టాలి. బాస్మతి రైస్ నానబెడుతున్నాను. యాక్చువల్లీ కొంచెం ముందే నానబెట్టుకుంటే బాగుంటుంది, మర్చిపోయాను, బట్ పర్లేదు. బియ్యం నానబెట్టి పెట్టాను బిర్యానీకి. ఓవెన్ కూడా ఫోర్ ట్వంటీ ఫైవ్ వచ్చేసింది. ఇంక చికెన్ పెట్టేసేయచ్చు. చికెన్ పెట్టాము కదా ప్రెషర్ కుక్కి, సో ఒక టెన్ మినిట్స్ పట్టుద్ది అది ఉడకటానికి. సో ఆ చికెన్ అయిపోయాక మనము రైస్ వేసి పెట్టడం, మళ్ళీ ప్రెషర్ కుక్ పెట్టాలి టెన్ మినిట్స్. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ పెట్టాను చికెన్కి. సో ఫైవ్ మినిట్స్ అయిపోగానే వెంటనే విజిల్ తీసేయాలి, ఎయిర్ అంతా బయటకు వచ్చే విధంగా. అయిపోయింది ఆనియన్స్ కోయటం రైతాకి. ఎప్పుడూ ఉంటుంది, ఈరోజు తక్కువ ఉంది కర్డ్, ఏం చేస్తాం. కొంచెం సాల్ట్, కొంచెం కారం, మిగిలినవి కూడా వేస్తున్నాను. ఎక్కువ తీయని పక్కన పెట్టాను యాక్చువల్గా, సరిపోయేలాగున్నా. యాక్చువల్ దీంట్లో కీరా వేసుకుంటే బాగుంటాయి, ఈరోజు కీరా లేదు. కీరా కొంచెం క్యారెట్ తురుము వేసుకుంటే బాగుంటాయి. ఈరోజు జస్ట్ ప్లెయిన్గా ఆనియన్స్తో చేశాను. అయిపోయింది, ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇంకా ఎమ్మటనే ప్రెజర్ రిలీజ్ చేయటము. మింట్ లాస్ట్ వీక్ తెచ్చింది, కొంచెం ఎండిపోయింది, జస్ట్ కట్ చేశాను.
ఇంక రైస్ వేసేసేద్దాము. రైస్ వేసాను చూడండి. ఇట్లా రై అన్నము రైసు ఇట్లా సాలి చాలనట్టుగా ఉండాలి వాటరు. కొలతలు అయితే నాకు తెలీదు, ఎందుకంటే చికెన్లో నుంచి వాటర్ వస్తాయి కదా, ప్లస్ చికెన్ ఉడికేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ పోసాం కదా, సో నాకు ఎగ్జాక్ట్ కొలతలు తెలీదు. ఇట్లా మునిగి మునగనట్టు ఉండాలన్నమాట వాటరు. ఇప్పుడు వేస్తున్నాను. సాల్ట్ వేయలేదు, సాల్ట్ మర్చిపోయాను. టూ స్పూన్స్ వేయాల్సి వస్తుంది. కొంచెం కలిసే వరకు తిప్పాలి. ఇట్లా ఇట్లా కదిలించాలి. మరీ తిప్పేసామనుకోండి ముక్క ఉడికింది కదా, చిదురు చిదురు అయిపోతుంది. అందుకని కొంచెం ఇట్లా లూజ్ చేస్తూ ఉంటే సాల్ట్ కలుస్తుంది. అయిపోయింది. సాల్ట్ వేసాక కొంచెం కలిపాను. మూత పెడుతున్నాను. పెట్టేసి ఆఫ్ చేసి మాన్యువల్ లెవెన్ మినిట్స్ పెడితే సరిపోతుంది. అది ఇంకా ఉడుకుతూ ఉంది. హాఫ్ అన్ అవర్ అయింది పెట్టి. ఈ మధ్య వాడట్లేదు ఓవెను, అందుకని పొగ వస్తుంది ఓపెన్ చేస్తుంటే. చూడండి, వన్ అవర్ ఉడకాలి, అప్పుడే ఫుల్గా ఉడుకుతుంది. తర్వాత ఫైనల్గా అయిపోయింది. మంచి మెంతి స్మెల్ వస్తుంది. చికెన్ ఏమైంది చూద్దాం. ఆపేసాను, ఎందుకు పొగలు వస్తున్నాయి తెగ. చూడండి, అది యాక్చువల్ తిప్పాలి, ఆ వేడి మీద నాకు కుదరలేదు తిప్పటము, అందుకే పైన మాడిపోయింది. నిదానంగా తీస్తాను ఇప్పుడు. దీను కిడ్స్కి పెడుతున్నాను ఫుడ్. చూడండి ఎలా ఉందో లుక్, పొడి పొడిలాడుతా. టేస్ట్ చూద్దాము.
చాలా బాగుంది, టేస్టీగా ఉంది, మింట్ స్మెల్ బాగుంది. సో ఫైనల్గా ఇట్లా వచ్చింది. నేను రెండు పీసులు తీసుకున్నా, not bad, బాగానే వచ్చింది. చూడండి పైన మాడింది. యాక్చువల్గా తిప్పాలి, ఆ వేడికి ఆ వెయిట్ ఉంది, అందుకే నేను తిప్పలేదన్నమాట. ప్లస్ పొగ వస్తూ ఉంది లోపల నుంచి, ఓవెన్ నుంచి. మా ఓవెన్లో ఏదో ప్రాబ్లం లాగుంది, పొగ వస్తుంది ఈ మధ్య, టూ మచ్ స్మోక్. అందుకని నాకు భయం వేసి అట్లాగే వదిలేసాను. లేకపోతే కొంచెం ఈ పైన అది మాడకుండా ఉండేది. టేస్ట్ చూద్దాము. బాగా క్రిస్పీగా ఉంది అవుటర్, బాగుంది, క్రిస్పీగా బాగుంది అవుటర్ లేయర్, లోపల జ్యూసీగా ఉంది. Hope you like this video. Thanks for watching. Bye bye.